చెప్పలేదు. జై వైసీపీ అని చెప్పమన్నా కూడా ఆయన చెప్పలేదు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, నేను తెలుగుదేశానికే నేను ఉంటాను, చంద్రబాబు నాయుడు గారికి ఉంటాను. ఆయన పోయే ముందర జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారని ఆఖరి ఊపిరి వరకు ఆయన అదే చెప్పి ఆయన కన్ను మూశారు. అదే మన తెలుగుదేశం బిడ్డల్లో ఉండే అన్నగారి పౌరుషం, క్రమశిక్షణ, చంద్రబాబు నాయుడు గారి ఓర్పు. నేను ఎప్పుడు జీవితాంతం నేను ఎప్పుడు మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. మీ అందరూ ప్రోత్సాహం, ఆవేశం చూస్తే అదే మాకు కొండంత బలం. నేను నిజం గెలవాలి అనే యాత్ర మొదలుపెట్టే ముందల కొంతమంది నా స్నేహితులు అన్నారు, నీకెందుకు ఇవన్నీ, ఆడదాన్ని గబుక్కని ఏమన్నా వేరే ప్రభుత్వం ఏమన్నా చేస్తుందేమో అని. కానీ నేను చెప్తున్నాను, నేను ఒక్కటే చెప్పాను, నేను బయటకు వచ్చిన తర్వాత కూడా నాకు నా తెలుగుదేశం బిడ్డలు ఉన్నారు, వాళ్ళే నన్ను కాపాడతారని. అందుకే ఇంత ధైర్యం చేసి నేను ఒక్కదాన్ని మీ అందరి కోసం ముందుకొచ్చాను. అదే మాకు ధైర్యం, శ్రీరామ రక్ష, మన తెలుగుదేశం కార్యకర్తలు. నేను ఎప్పుడు